రైతన్న కష్టాలు. రచన జె అజయ్ కుమార్. హలము పట్టుకుని పొలము దున్నే రైతన్నా, ఆరుగాలాలు అలుపెరుగక కాయకష్టం చేసే రైతన్నా, నీ కష్టాలెప్పుడు తీరునన్నా. రాత్రింబగళ్లు కష్టించి రక్తాన్ని చెమటగా మార్చి అధిక వడ్డీకి అప్పులు తెచ్చి ధాన్యాన్ని పండించి దళారి చేతికి అందించి గిట్టుబాటు ధరరాక దగాపడే రైతన్నా, నీ కష్టాలెప్పుడు తీరునన్నా. పాడిపశువులను పోషించి పాలు పెరుగులను పరులకు అందించి నీళ్ల మజ్జిగతో సరిపుచ్చుకుని డొక్క మాడ్చుకుని నిద్రించే రైతన్నా, నీ కష్టాలెప్పుడు తీరునన్నా. సన్న బియ్యం షావుకారుకు అమ్మి దొడ్డుబియ్యం పట్టెడన్నం కోసం పరితపించే ఓ రైతన్నా, నీ కష్టాలెప్పుడు తీరునన్నా. ఎండకొలిమిలో కండలు కరిగిస్తూ జడివానలో ముద్దగా తడుస్తూ చలిరక్కసి కోరలకు గజ గజ వణుకుతూ పుడమి తల్లిని నమ్ముకుని ధనధాన్యాలను దండిగా పండించి దీనుడిగా మారేవా రైతన్నా, దినకూలీగా మారేవా రైతన్నా, నీ కష్టాలెప్పుడు తీరునన్నా. హలము పట్టుకుని పొలము దున్నే రైతన్నా, ఆరుగాలాలు అలుపెరుగక కాయకష్టం చేసే రైతన్నా, నీ కష్టాలెప్పుడు తీరునన్నా. రాత్రింబగళ్లు కష్టించి రక్తాన్ని చెమటగా మార్చి అధిక వడ్డీకి అప్పులు తెచ్చి ధాన్యాన్ని పండించి దళారి చేతికి అందించి గిట్టుబాటు ధరరాక దగాపడే రైతన్నా, నీ కష్టాలెప్పుడు తీరునన్నా. పాడిపశువులను పోషించి పాలు పెరుగులను పరులకు అందించి నీళ్ల మజ్జిగతో సరిపుచ్చుకుని డొక్క మాడ్చుకుని నిద్రించే రైతన్నా, నీ కష్టాలెప్పుడు తీరునన్నా. సన్న బియ్యం షావుకారుకు అమ్మి దొడ్డుబియ్యం పట్టెడన్నం కోసం పరితపించే ఓ రైతన్నా, నీ కష్టాలెప్పుడు తీరునన్నా. ఎండకొలిమిలో కండలు కరిగిస్తూ జడివానలో ముద్దగా తడుస్తూ చలిరక్కసి కోరలకు గజ గజ వణుకుతూ పుడమి తల్లిని నమ్ముకుని ధనధాన్యాలను దండిగా పండించి దీనుడిగా మారేవా రైతన్నా, దినకూలీగా మారేవా రైతన్నా, నీ కష్టాలెప్పుడు తీరునన్నా.
దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.